Friends, ఒక మెరిసే ఫార్చునర్ కారు రద్దీగా ఉన్న కూడలి గుండా వెళ్ళబోతోంది. కానీ ఆ కూడలి వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఆ ఫార్చునర్ కారులో కూర్చున్న వ్యక్తి తన డ్రైవర్తో, బ్రదర్, కాసేపు ఇక్కడ ఆగండి, అక్కడ జరుగుతున్న హడావిడేంటి అని అడిగాడు. ఎదురుగా చాలామంది నిల్చున్నారు. ఆ ట్రాఫిక్ చాలా దూరంగా విస్తరించి ఉందని నాకు అనిపిస్తుంది, కాబట్టి తొందరపడకండి, కారును ఆపండి చాలు అన్నాడు. అతని సూచనల మేరకు డ్రైవర్ కారును కూడలి వద్ద ఆపాడు. ట్రాఫిక్ ఖాళీ అయ్యేంత వరకు వెయిట్ చేశారు. ఇంతకు అక్కడేం జరిగిందో తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. అది ఆగస్టు 14, 2015, ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లా కనౌజ్. ఈ కనౌజ్లో చిబ్రామావ్ అనే నగరం ఉంది. అంతకు ముందు మాట్లాడుకున్న కూడలి చిబ్రామావ్ కూడలి. అక్కడే ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ ట్రాఫిక్ జామ్లో ఒక ఫార్చునర్ కార్ ఆగింది. దాని యజమాని సత్యేంద్ర చౌహాన్. సత్యేంద్ర గారు ఏదో ప్రత్యేక పని మీద ఢిల్లీ వెళుతున్నారు. సత్యేంద్ర చౌహాన్ చాలా దయగల వ్యక్తి. తన కారు ఆగగానే తన కారు దగ్గర మురికి బట్టలు ధరించిన ముగ్గురు నలుగురు మహిళలు నిల్చుని ఉండడాన్ని చూశాడు. వారిని చూసిన సత్యేంద్ర గారికి ఈ స్త్రీలు భిక్షాటన చేసేవాళ్లుగా అనిపించారు. Satyendra Chauhan car driver car గ్లాసును కిందికి దించగానే సత్యేంద్ర గారు జేబులో చెయ్యి వేసి పర్స్ తీసి అందులోని డబ్బుల కట్టను బయటకు తీశారు. వారికి 1000 రూపాయలిచ్చాడు. ఇప్పుడు అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడడం గమనించిన సత్యేంద్ర చౌహాన్ కారు ముందుకు పోనివ్వమంటూ డ్రైవర్కు చెప్పాడు. సత్యేంద్ర చౌహాన్ సిఆర్ కిటికీ దగ్గర నిలబడి ఉన్న ఒక మహిళను చూశాడు. ఆమె కిటికీని కొడుతూ, బాబూజీ, మీరు మాకు ఏమీ ఇవ్వలేదు అని అడుగుతూ ఉంది. సత్యేంద్ర చౌహాన్ ఆమెను చూడగానే ఈ మహిళ తనకు తెలిసినట్టుగా ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. సత్యేంద్ర చౌహాన్ వెంటనే కారు గ్లాసును కిందికి దించి ఆ మహిళ ఉన్న వైపు కారును పోనిచ్చాడు. సత్యేంద్ర చౌహాన్ ఆ మహిళను గుర్తుపట్టగానే, మీరిక్కడ ఏం చేస్తున్నారు అని ఆశ్చర్యంగా అడిగాడు. అప్పుడు ఆ మహిళ తల వంచుకుని, బాబూజీ, మీరు నాకు ఏమీ ఇవ్వలేదు అన్నది. ఆ మాటలకు సత్యేంద్ర కళ్లలో వింత అశాంతి కనిపించింది. ఆ మహిళ మరెవరో కాదు, అతని మాజీ భార్య రూబీ. 3 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్నారు. సత్యేంద్ర చౌహాన్ తనను తాను జాగ్రత్తగా చూసుకున్నాడు. రూబీ, మీరు మంచి కుటుంబానికి చెందిన అమ్మాయి. విడాకుల కేసు పూర్తయినప్పుడు నేను మీకు జరిమానా కింద లక్షల రూపాయల మొత్తాన్ని ఇచ్చాను. మరి ఈరోజు మీరు ఈ పరిస్థితిలో ఈ ప్లేస్లో ఉన్నారు, వీధుల్లో భిక్షాటన చేస్తున్నారు, ఏమైంది అని అడిగాడు. రూబీ ఒక్క క్షణం మౌనంగా ఉండి, సత్యేంద్ర, నేనన్నీ చెబుతాను, నాకు కొంత సమయం ఇవ్వండి అంది. సత్యేంద్ర ఇంకేమీ అడగకుండా సరే అన్నాడు. సరే, నా కారులో వెళ్ళు. ఆ తర్వాత డ్రైవర్తో, అన్నయ్య, వెనక డోర్ తెరవండి అన్నాడు. డ్రైవర్ వెంటనే కారు ఓపెన్ చేయగా మరుక్షణం రూబీ కారులో కూర్చుంది. రూబీ కారు ఎక్కగానే కూడలి చుట్టూ ఉన్న దుకాణదారుల కళ్ళు రూబీ కారు ఎక్కడాన్ని చూశారు. ఓ ధనికుడికి పేద బిచ్చగత్తెకు మధ్య జరిగిన ఈ వింత సంఘటన చూసి అయోమయానికి గురయ్యారు.
ఈ వ్యక్తి ఈ మహిళ ఏదో తప్పుడు పనికి తీసుకెళ్తున్నాడని వారు అనుమానించడం ప్రారంభించారు. ఇది చూడగానే అక్కడ జనం గుమిగూడారు. అందరూ ఏం జరుగుతోందని ఒకరికొకరు ప్రశ్నించుకున్నారు. ఈ ధనవంతుడు ఈ స్త్రీని ఎందుకు తీసుకెళ్తున్నాడు అనుకున్నారు. ఇది గమనించిన సత్యేంద్ర డ్రైవర్ను ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని, ఎక్కువసేపు ఉండడం సరికాదని చెప్పాడు. అతను కారు నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. అయితే అంతకు ముందు ఒక ధనవంతుడు ఒక బిచ్చగత్తెను కారులో తీసుకెళ్తున్నాడనే వార్త మొత్తం మార్కెట్లో వ్యాపించింది. మార్కెట్లో జనం గుమిగూడి కారులో ఎందుకు కూర్చున్నావని, ఈ వ్యక్తితో ఆమెకు సంబంధం ఏంటని గుంపులోని కొందరు మహిళను అడగడం ప్రారంభించారు. దీనిపై రూబీ స్పందిస్తూ, నిజానికి నా విడాకులు తీసుకున్న భర్త సత్యేంద్ర చౌహాన్ సాహెబ్ ఇతనే. వారు నన్ను బలవంతంగా తీసుకెళ్లడం లేదు, కానీ నేను నా ఇష్టానుసారం వారితో వెళ్లాలనుకుంటున్నాను అని చెప్పింది. రూబీ ఈ మాట అనగానే కొందరు నమ్మారు. ఆ తర్వాత ఫార్చునర్ కారు ఆ గుంపులో నుంచి బయటపడింది. చివరకు వారిద్దరూ ఓ హోటల్లో కూర్చున్నారు. సత్యేంద్ర తన డ్రైవర్కు కొంత డబ్బిచ్చి మార్కెట్ నుండి మంచి చీర, జత చెప్పులు కొనమని అడిగాడు. డ్రైవర్ వెంటనే మార్కెట్కు బయలుదేరాడు. ఇంతలో సత్యేంద్ర చౌహాన్ రూబీతో, రూబీ, నువ్వు హోటల్ లోపలికి వెళ్ళు, అక్కడ స్నానం చేసి ఫ్రెష్ అయ్యిరా అన్నాడు. అలా ఆమె బయటకు రాగానే డ్రైవర్ ఆమెకు కొత్త చీర, చెప్పులు తెచ్చాడు. రూబీ చీర కట్టుకుని బయటకు రాగానే సత్యేంద్ర చౌహాన్ కళ్ళు ఆమెపై పడ్డాయి. ఒక్క క్షణం ఆమె వంక చూశాడు. రూబీ రూపురేఖలు మారాయి. ఆమె ముఖంలోని అమాయకత్వం సత్యేంద్రను తిరిగి నోస్టాల్జియాలోకి, వెనకటి రోజుల్లోకి తీసుకెళ్లాయి. పరిస్థితులు ఎలా మారినా రూబీ ముఖం, నడక ఏమాత్రం మారలేదని సత్యేంద్ర తనలో తాను అనుకున్నాడు. ఆమె కేవలం కొంతమంది మాటలకు మంచి జీవితాన్ని నాశనం చేసుకుంది అనుకున్నాడు. కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత సత్యేంద్ర రూబీతో అన్నాడు, రూబీ, నేనేదో అర్జెంటు పని మీద ఢిల్లీ వెళ్తున్నాను. నేను రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తాను. మీరు మీ చిరునామా ఇస్తే నేనక్కడి నుండి తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఏమీ మాట్లాడకుండా రూబీ తన చిరునామాను రాసి సత్యేంద్రకు ఇచ్చింది. అనంతరం సత్యేంద్ర ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీకి చేరుకున్నాక వీలైనంత త్వరగా తన పనులన్నీ ముగించుకుని తిరిగి వచ్చి రూబీని కలుసుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆ రోజు రాత్రి హోటల్లో పడుకున్నప్పుడు అతని మనసు చాలా చంచలంగా ఉంది. నోస్టాల్జియా, రూబీ దుస్థితి, ఆమె పరిస్థితులు, అతని మనసు పదే పదే తిరుగుతోంది. మరోవైపు రూబీ పరిస్థితి కూడా అలాగే ఉంది. తన జీవితం ఈ స్థాయికి వస్తుందని ఊహించలేదని ఇప్పుడు అకస్మాత్తుగా సత్యేంద్రను కలుసుకోవడం ఆమెను వింత సందిగ్ధంలో పడేసింది. రాత్రి గడవడం ఇద్దరికీ కష్టంగా మారింది. సత్యేంద్ర రాత్రంతా తిరగడం, క్రాస్ రోడ్స్లో భిక్షాటన చేసి రూబీ రాత్రంతా గడపడం లేదు. ఆ రాత్రంతా ఇద్దరూ ఆందోళన, ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరవుతూ తిరుగుతూ గడిపారు.
మరుసటి రోజు సత్యేంద్ర చౌహాన్ ఢిల్లీ నుండి తిరిగి వచ్చి రూబీ ఇచ్చిన చిరునామాకు చేరుకుంటాడు. కానీ అక్కడ రూబీ లేదని తెలుస్తుంది. ఆ తర్వాత ఆమె తన పనిలో భిక్షాటన చేయడానికి వెళ్లిపోయి ఉంటుంది అనుకున్నాడు. ఆ తర్వాత సత్యేంద్ర ముందు రోజు రూబీ తనను కలిసిన కూడలికి వెళ్ళాడు. అతను ఆమెను మళ్లీ తన కారులో కూర్చోబెట్టాడు. ఆ తర్వాత రూబీ తాను ఉంటున్న చిన్న గదికి తీసుకువెళుతుంది. గదిలోకి వెళ్లి చూడగా మంచంపై సత్యేంద్ర రూబీ ఫోటో వేలాడుతూ కనిపించింది. ఆ ఫోటోపై సత్యేంద్ర కన్ను పడగానే రూబీ, 2-3 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్నాం కదా అని అడుగుతాడు. మరి మీ దగ్గర ఈ ఫోటో ఎందుకుంది అని అడిగాడు. అప్పుడు రూబీ గట్టిగా ఏడవడం ప్రారంభిస్తుంది. మరియు వాస్తవానికి నేను మీకు విడాకులు ఇచ్చాను, కానీ ఆ విడాకుల వెనుక నా సమ్మతి లేదు. నేనెప్పుడూ నీకు విడాకులు ఇవ్వాలనుకోలేదు. పెళ్లి తర్వాత కూడా నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో ఇప్పటికీ అంతే ప్రేమిస్తున్నాను అని చెప్పింది. ఆ సమాధానంతో ఆశ్చర్యపోయిన సత్యేంద్ర చౌహాన్, మరి నాకెందుకు విడాకులు ఇచ్చావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆమె కథ మొత్తం చెప్పి, నిజానికి నాకొక బావ, మా నాన్న, నాకు మా ఒక తమ్ముడు ఉన్నారు. సత్యేంద్ర, మొదట మీరు పెద్ద వ్యాపారవేత్త, మీకు చాలా సంపద ఉంది, మీరు ఒక్కగానొక్క కుమారుడు, మీకు చాలా సంపద ఉంది. మాకు పెళ్ళయ్యాక మీ రిలేషన్షిప్ చూసేందుకు మా ఫ్యామిలీ నన్ను పంపించింది. నీ దగ్గర అన్నీ నిండుగా ఉన్నాయని చూశారు. నువ్వు చాలా ధనవంతుడివి కదా అన్న రూబీ మాటలు విన్న సత్యేంద్ర చౌహాన్ హృదయం నిండిపోయింది. రూబీ కుటుంబం తమ సంపద గురించి ఏమనుకున్నారో అప్పుడు అర్థం చేసుకున్నాడు. వాళ్లకు ఒక్కడే అబ్బాయి కాబట్టి పెళ్లి చేసుకుంటే మనం ఏం చెప్పినా అతడు వింటాడు అనుకున్నారు వాళ్లంతా అని చెప్పింది. చివరికి అదే జరిగింది. సత్యేంద్ర చౌహాన్ను ఆమె వివాహం చేసుకున్నారు. అతను వివాహం చేసుకున్నాడు. అతని బావమరిది చాలా అత్యాశ కలిగిన వ్యక్తి. అతను చెప్పినది సత్యేంద్ర చౌహాన్ అత్తవారింట్లో చెల్లుబాటు అవుతుంది అంటే రూబీ తల్లిదండ్రులు, సోదరులు నమ్మారు. రూబీ పెళ్లి కూతురిగా సత్యేంద్ర చౌహాన్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ సంబంధం 2 సంవత్సరాలు కొనసాగింది. ఆ తర్వాత నెమ్మదిగా ఆమె బావ, సోదరుడు, తల్లి, తండ్రి అందరూ ఎక్కడి నుంచో రూబీని బ్రెయిన్ వాష్ చేయడం ప్రారంభించారు. తన సొంత ఇంటిని కూల్చుకోవాలని వాళ్ళంతా ఆమెకు చెబుతూ వచ్చారు. వారిద్దరికీ, రూబీ బావమరిదికి, రూబీ కుటుంబ సభ్యులకు మధ్య విడాకుల కేసు ఉందనే స్థాయికి పరిస్థితి చేరుకుంటుంది. అంటే సత్యేంద్ర చౌహాన్కు డబ్బుకు కొదవలేదని వాళ్లకు తెలుస్తుంది. కాబట్టి వారికి జరిమానా విధిస్తే వారు బోల్డంత డబ్బు ఇస్తారు, దాంతో హాయిగా తమ జీవితాలను మంచి మార్గంలో గడపొచ్చు అనుకున్నారు. అయితే వీళ్లు తన ఇంటిని చెడగొడుతున్నారని, తన ఇంటిని తగలబెడుతున్నారని, తనను మోసం చేస్తున్నారని రూబీకి అప్పటికి తెలీదు. రూబీ కూడా తన కుటుంబం నుండి ఒత్తిడికి గురై నెమ్మదిగా మారడం ప్రారంభిస్తుంది. తల్లి, తండ్రి, సోదరుడి ప్రోద్బలంతో రూబీ ఇదంతా చేసిందని, చివరకు వారిద్దరూ కోర్టులో విడాకులు తీసుకున్నారని తెలిపింది. కుటుంబ సభ్యుల కోరిక మేరకు సత్యేంద్ర చౌహాన్కు రూబీ 1,00,000 రూపాయల జరిమానా విధించింది. సత్యేంద్ర చౌహాన్ కోర్టులో 1,00,000 రూపాయలు చెల్లించి విడాకులు తీసుకున్నాడు.
దాంతో ఇద్దరి మధ్య బంధం తెగిపోయింది. ఈ డబ్బులన్నీ రూబీ పేరిట ఉన్న ఖాతాలోకి వేశారు. నెమ్మదిగా ఆమె బావ, రూబీ చూడు, ఇప్పుడు నువ్వు విడాకులు తీసుకున్నావు, నేను నిన్ను బాగా పెళ్లి చేసుకుంటాను. ఎందుకంటే విడాకులు తీసుకున్న అమ్మాయిని నేను తప్ప ఇంకెవరూ పెళ్లి చేసుకోరు అన్నాడు. అలా ప్లాట్ కొనే పేరుతో బావమరిది అతని కుటుంబం నుంచి 30 లక్షలు తీసుకున్నాడు. చివరికి ఏమీ దక్కలేదు. నెమ్మదిగా రూబీ అకౌంట్ నుండి డబ్బులన్నీ విత్డ్రా చేసేసుకున్నారు. ఈ విధంగా రూబీ తన భర్తనే కాదు, కష్టపడి సంపాదించిన డబ్బును కూడా కోల్పోయి ఒంటరిగా మిగిలింది. ఆమె తన కుటుంబాన్ని, డబ్బు కోల్పోయింది. ఆ టైంలో ఆమె ఏకైక సోదరుడు వివాహం చేసుకుంటాడు. పెళ్లైన తర్వాత తన భార్య ఇంటికి వచ్చినప్పుడు రూబీని చూసి ఆమె చాలా అసూయ పడుతుంది. రూబీకి ఆమె కళ్ళు కూడా నచ్చవు. అయితే ఇప్పుడు రూబీ నెమ్మదిగా అన్ని విషయాలను అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసింది. సంతోషంగా ఉన్న కుటుంబాన్ని నాశనం చేసింది తానే అని చివరికి అర్థం చేసుకుంది. ఆమె వద్ద డబ్బు అయిపోవడంతో రూబీ సోదరుడు మరియు ఆమె తల్లిదండ్రులు ఆమెను ఇంటి నుంచి గెంటేశారు. ఆమె తన బావ వద్దకు చేరుకుంటుంది. కానీ బావ కూడా మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళండి అని చెబుతాడు. నిన్ను భర్తే వదిలేసినప్పుడు మాకేంటి సంబంధం అన్నాడు. ఆ తర్వాత రూబీ తాను ఎక్కడా నివసించే అవకాశం లేక వెళ్ళిపోతుంది. అలసిపోయిన ఆమె అక్కడ ఒక వీధిలో కొంతమంది మహిళలను కలుస్తుంది. వారంతా కూడా కుటుంబాల్లోని వాళ్లతో బాధలు పడి బయటకు వచ్చిన వాళ్లే. అలాంటి మహిళల్ని కలిసింది. చివరికి వీధుల్లో వీధిలో భిక్షాటన చేయడం స్టార్ట్ చేసింది. రూబీ వారితో కలిసి జీవించడం ప్రారంభించింది. వారితో తినడం ప్రారంభించింది. ఆమె ఇప్పుడు జీవితం మురికివాడలో హాయిగా గడుస్తోంది. సత్యేంద్ర చౌహాన్కు రూబీ కథ మొత్తం చెప్పగానే సత్యేంద్ర చౌహాన్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు రూబీ సత్యేంద్రను, అమ్మ నన్ను చాలా నమ్మేది, అమ్మ పరిస్థితి ఏంటి అని అడుగుతుంది. తల్లి అమ్మ ఎప్పటికీ అలాగే ఉందని సత్యేంద్ర చెప్పాడు. ఆమె ఈ రోజుకు కూడా మిమ్మల్ని మిస్ అవుతుందో ఆమె నాతో చాలాసార్లు చెప్పింది. నా కోడలు ఇప్పుడు ఎక్కడ ఉన్నా తిరిగి తీసుకురా అని చెప్పింది. అయితే అప్పటికే మన కేసు కోర్టులో ఉంది. మళ్ళీ ఒకరినొకరం కలుసుకోలేమని నేను ఆమెకు ఏమి చెప్పగలను? మనసు ఉంటే, ప్రేమ నిజమైతే, ఉద్దేశాలు బాగుంటే మనం ఇంకా ఒక్కటిగా ఉండగలమని రూబీ సత్యేంద్రతో చెబుతుంది. లేదు, చట్టపరంగా మతపరంగా మనం అన్ని విధాలుగా భిన్నంగా ఉన్నాము అన్నాడు సత్యేంద్ర. ఆ తర్వాత సత్యేంద్ర చౌహాన్ కొంత డబ్బు డ్రా చేశాడు. ఈ డబ్బు నుంచుకో, ప్రతి నెలా నీ ఖర్చులు ఇస్తూనే ఉంటాను, కానీ నిన్ను నాతో తీసుకెళ్లలేను అన్నాడు. ఆ డబ్బును రూబీకి ఇచ్చి తన కారులో కూర్చుంటాడు. అప్పుడు రూబీ అతని పాదాలను పట్టుకుని ఏడవడం ప్రారంభిస్తుంది. ఇది సత్యేంద్ర హృదయాన్ని కూడా కరిగిస్తుంది. ఒకసారి మా అత్తగారితో మాట్లాడతాను అంటుంది రూబీ. సత్యేంద్ర జేబులో నుంచి మొబైల్ తీసి వెంటనే తల్లికి ఫోన్ చేశాడు. అమ్మా, ఇక్కడ రూబీ ఉంది, రూబీ నీతో మాట్లాడాలని ఉంది అంటోంది అన్నాడు. చాలా రోజుల తర్వాత తన కోడలు రూబీ తన కొడుకును కలుసుకుందని తెలుసుకున్న అతని తల్లి వెంటనే, నాయనా ఇవ్వు మాట్లాడతాను, నేను ఆమెకు చెప్పడానికి చాలా ఉంది అని చెబుతుంది. సత్యేంద్ర తన ఫోన్ను రూబీ చేతిలో పెట్టాడు. ఇప్పుడు అత్తా కోడలు ఇద్దరూ ఒకరితో ఒకరు చాలా మాట్లాడుకున్నారు.
బాబు, కోడల్ని నేరుగా ఇంటికి తీసుకురండి అని సత్యేంద్ర తల్లి అనగానే భావోద్వేగాలను తట్టుకోలేని సత్యేంద్ర చౌహాన్ రూబీ తన ఫార్చునర్ ఇంట్లో కూర్చుని నేరుగా తన ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి చేరుకోగానే కోడలి కోసం హారతితో ఎదురు చూస్తున్న తల్లిని చూస్తాడు. ఆమె తన కోడలికి హారతి ఇస్తుంది. అత్త కోడలు ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకుని ఏడవడం మొదలు పెడతారు. ఆ తర్వాత సత్యేంద్ర, అమ్మా ఇదిగో అదే రూబీ కోర్టులో నా నుంచి జరిమానాగా తీసుకుని విడాకులు ఇచ్చిన అమ్మాయి, ఈ స్త్రీని మళ్లీ మన ఇంట్లో ఉంచుకోవాలా అని అడిగాడు. ఉదయం ఏం జరిగిందో సాయంత్రానికి మర్చిపోవాలి అని తల్లి బదులిస్తుంది. ఆమె కూడా మనిషే, తప్పులు ఎప్పుడూ మనుషులే చేస్తుంటారు. తప్పు జరిగి ఉంటే క్షమించండి అని అడిగింది రూబీ. విడాకులు తీసుకున్న భార్య రూబీని సత్యేంద్ర క్షమిస్తాడు. సత్యేంద్ర, రూబీ ఇద్దరూ మళ్లీ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. వారు గొప్ప ప్రేమతో కలిసి జీవించడం ప్రారంభిస్తారు. ఫ్రెండ్స్, కొన్నిసార్లు జీవితంలో మన సంబంధాలు మనల్ని వదిలి వెళ్లిపోయే క్షణాలు ఉంటాయి. అవి మనకు బాధను కలిగిస్తాయి. ఒకానొక సమయంలో సత్యేంద్ర, రూబీ జీవితంలో చీకట్లు అలముకున్నాయి. రూబీ సత్యేంద్ర నుండి విడిపోవాలని నిర్ణయించుకోవడంతో పాటు కోర్టులో జరిమానా కూడా విధించింది. కానీ ఇది కేవలం ప్రేమకు సంబంధించిన కథ మాత్రమే కాదు. ఇది మళ్లీ కలుసుకున్న ఆ భర్త భార్యను క్షమించే విధానం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం కూడా. అన్నిటికంటే ముఖ్యంగా మానవత్వం యొక్క కథ. ఆలోచించు, గతంలో తప్పు చేసిన వ్యక్తి తిరిగి వచ్చినప్పుడు మన ముందు ఒక ప్రశ్న తలెత్తుతుంది, మనం వాళ్లను క్షమించగలమా అని. సత్యేంద్ర తల్లి తన కుమారుడికి ఈ విధంగా నేర్పింది. ఆమె చెప్పిన మాటలే ఎవరికైనా స్ఫూర్తి. ఉదయం ఏం జరిగినా సాయంత్రానికి మర్చిపోవాలి. ప్రతి మనిషి తప్పులు చేస్తూ ఉంటాడు, కానీ అతనికి అవకాశం ఇవ్వడం మన కర్తవ్యమని ఈ వాక్యం బోధిస్తుంది. ఫ్రెండ్స్, ఈ క్షమాగుణం, ఇతరులను అర్థం చేసుకునే గుణం, ఇదే మానవ సమాజానికి నిజమైన బలం. మనమందరం మనుషులం. మనుషులుగా తప్పులు చేయడం సహజమే, కానీ ఆ తప్పులను సరిదిద్దుకుని ఇతరులకు అవకాశమిచ్చే ధైర్యం ఉండాలి. ఈ కథలో సత్యేంద్ర తన భార్య రూబీని క్షమిస్తాడు. ఎందుకంటే ఒక తప్పు చెడ్డది కాదని ఆమె అర్థం చేసుకుంది. సత్యేంద్ర తల్లి కూడా తన తప్పులకు ఎవరినీ ఎప్పటికీ తిరస్కరించవద్దని, అతను మెరుగుపడడానికి అవకాశం ఇవ్వండి అనే సందేశాన్నిచ్చింది. ఫ్రెండ్స్, మనం కూడా ఈ ఆలోచనను అలవరుచుకుంటే ఇతరులను క్షమించడం, అర్థం చేసుకోవడం బలపడుతుంది. మన బంధం బలపడుతుంది. మన సమాజం మరింత అందంగా మారుతుంది. గుర్తుంచుకోండి, క్షమాపణ అనేది కేవలం ఒక పదం కాదు. విభిన్నమైన సంప్రదాయాలను చక్కదిద్దగల, చిన్నాభిన్నమైన హృదయాలను సర్దుబాటు చేయగల శక్తి. ఈ కథ చెప్పడం యొక్క ఉద్దేశం ఎవరినైనా బాధ పెట్టడం లేదా మనోభావాలను దెబ్బతీయడం కాదు. మీకు అవగాహన, అప్రమత్తత కలిగించడానికి. ప్రేమ ఉన్న చోట ఎన్ని తప్పులు చేసినా అది పర్లేదు అంటే అర్థం చేసుకునే భాగస్వామి ఉండడం కూడా ముఖ్యమే. పెళ్లి జీవితానికి ఒక అర్థాన్నిస్తుంది. ప్రేమ ఉన్న చోటే పెళ్లి అంతే బలంగా ఉంటుంది. అది ఈ కథ ద్వారా తెలుస్తుంది. ఈ మొత్తం వీడియో చూస్తే మీ మనసు ఆలోచించక తప్పదు. ఇలాంటి మరిన్ని కథనాల కోసం దయచేసి లైక్ చేయండి, భాగస్వామ్యం చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి? దయచేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో నిష్పాక్షికంగా తెలియచేయండి.
మీరు ఎక్కడ ఉన్నా అప్రమత్తంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.